హలో అండి, welcome to Ruby Designs. నాకైతే జ్యోతి గారు 3 బ్లౌజెస్ ఆర్డర్ ఇచ్చారండి. సో నేనేం చేశానంటే శారీ కలర్లో ఉన్న మెయిన్ గ్రీన్ వచ్చేసి లీవ్స్ యూస్ చేశాను. ప్లస్ రెడ్ వచ్చి అక్కడక్కడ ఉంది. సో దానికి వచ్చి నేను రెడ్ ఫ్లవర్స్ లాగా వేసాను అనమాట. ఈ డిజైన్ అయితే కట్ వర్క్ డిజైన్ అండి. చాలా ఎంబోజ్డ్గా అసలు ఎక్కడ ఒక దారం పోగనేది మనకు కనిపించదు, అంత నీట్ డిజైన్ అండి. మధ్య మధ్యలో స్టోన్స్ కూడా యాడ్ చేశాను. ఈ డిజైన్ ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. సో ఇదైతే ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్లో చూసారు కదా, అక్కడక్కడ స్టోన్స్ పెట్టున్నాను. సో దానివల్ల హైలైట్ అయిందనమాట. ఇది వచ్చి ఇంకో శారీ. ఇది ఈ లీవ్స్ ఉంది కదండి, ఈ లీవ్స్ కలర్లో శారీ అనమాట. అక్కడక్కడ పింక్ కలర్ ఉంది. సో నేను పింక్ కలర్తో యాడ్ చేశాను. దీన్ని కూడా same cut work embossed design అండి. ఇది చాలా కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇది హ్యాండ్స్ వచ్చి ఇదండి. దీనికి కూడా స్టోన్స్ పెట్టాను అక్కడక్కడ. సో డిజైన్ అయితే చాలా నీట్గా వచ్చిందండి. కట్ వర్క్ డిజైన్, ట్రెండీ ఉన్న డిజైన్ అండి ఇది. మీకు ఎలా అనిపించిందో ఈ డిజైన్ నాకు కమెంట్ రూపంలో తెలియజేయండి. ఇది వచ్చి ఫ్రంట్ అండి, ఫ్రంట్ పార్ట్. సో ఇదైతే మనకు పైటా పౌడ అంటే వాళ్ళకి లెహంగా బ్లౌజ్, లెహంగా మీద బ్లౌజ్ కావాలన్నారు. సో నేనైతే ఈ విధంగా డిజైన్ చేశాను. వెనకాల పార్ట్ నెక్, ఫ్రంట్ వచ్చి బోట్ నెక్, హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్, కట్ వర్క్ వస్తుంది. దీనికి కూడా స్టోన్స్ యూజ్ చేస్తానండి. So thank you for watching.